బాలు మీనా వాళ్ళు ఇటుకలు తీసుకొని ఇంట్లోపలికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా అవి, అవెందుకు ఇంట్లోకి తీసుకొని వస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే నాన్న అర్జెంటుగా అమ్మని కంటి ఆసుపత్రికి తీసుకొని వెళ్ళు, లేదంటే అమ్మకు ఏమీ కనిపించలేనట్లుగా ఉన్నాయి, ఈ ఇటుకలను కూడా ఏంటవి అని అడుగుతుందేంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం కూడా ఎందుకురా అవి తీసుకొని వస్తున్నావు, అసలు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే రూమ్ కట్టుకోవాలి అనుకుంటున్నాం కదా, అందుకే ఇటుకలు తీసుకొని వచ్చామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ఏంటి ఒక లోడు తీసుకొని వచ్చావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం లోడు కాదు నాన్న, కొన్ని ఇటుకలు మాత్రమే తీసుకొని వచ్చాము, ఏదైనా మొదటి అడుగుతో మొదలవ్వాలి కదా, అందుకే కొన్ని కొన్ని అలా తీసుకొని వస్తూనే ఉంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే నువ్వు ఇలా తీసుకొని వస్తూ ఉంటే నీ షష్టి పూర్తికి కడతావేమో ఆ రూమ్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మేము ఎప్పుడైనా కట్టగలం కానీ మొదట అడుగు వేసాం కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే మంచి రోజు మంచిగా తీసుకొని వచ్చి మంచిగానే చేస్తున్నావు లేరా, నాకైతే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం అవునవును వీడు ఎప్పటికి కట్టాలో ఎప్పటికి వండాలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా అయితే ఆగండి మామయ్య, అత్తయ్య కరెక్ట్గానే మాట్లాడింది, అప్పుడేమో వీడు చనిపోతే బాగుండు అని అనేది, కాకపోతే ఇప్పుడు చూడండి షష్టి పూర్తి వరకు ఉండమంటుంది అని అంటే ఆయన బ్రతకాలనే కదా కోరుకుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం బాలు వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం ఏంటో వీళ్ళు ఏంటో వీళ్ళు రూపాలు ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు మాత్రం నీకేమీ అటువంటివి అర్థం కావులే, మేము త్వరలోనే ఆ రూమ్ కట్టి నాన్నతోనే ఆ ఇంటిని ఓపెనింగ్ ఓపెనింగ్ చేయిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే నేను రెడీగా ఉన్నాను ఆ రూమ్ని ఓపెన్ చేయడానికి అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా వాళ్ళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం చాలా కోపగించుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న బాలు మాత్రం ఈవిడ దగ్గర ఉన్న వేస్ట్, పద పద ఈ ఇటుకల్ని వేరంగా పైన పెట్టేద్దామని చెప్పేసి అయితే మీనాని తీసుకొని పైకి ఎక్కుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా బాలు వాళ్ళు కలిసి ఆ ఇటుకలు మేడ మీద పెట్టేసి అమ్మయ్య ఈ రోజుదైతే కాస్త పని అయ్యింది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉండిపోతుంది.